జూన్ లో బ్యాంకులకు ఎన్ని రోజులు సెలవులో తెలుసా? మే నెల మరికొద్ది రోజుల్లో పూర్తవుతుంది. మరో 9 రోజుల్లో జూన్ నెల రాబోతోంది. ప్రతి నెలా బ్యాంకులకు సెలవులు ఉంటాయి. అదే విధంగా జూన్లో కూడా సెలవులు ఉన్నాయి. తాజాగా ఆ వివరాలను రిజర్వు బ్యాంక్ వెల్లడించింది. ప్రతి నెలా సెలవుల జాబితాను ముందుగానే తెలుసుకోవడంలో సహాయపడుతుంది. తద్వారా మీరు మీ వెకేషన్ కోసం ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక జూన్లో ఏకంగా 10 రోజులు సెలవులు ఉన్నాయని తెలుస్తోంది. ఆ లిస్టును ఒకసారి చూసేద్దాం. జూన్లో బ్యాంకు సెలవుల లిస్ట్. జూన్ 2 ఆదివారం బ్యాంకులకు సెలవు. జూన్ 9 ఆదివారం ఆదివారం మహారాణా ప్రతాప్ జయంతి, హిమాచల్ ప్రదేశ్, హర్యానా మరియు రాజస్థాన్. జూన్ 10 సోమవారం శ్రీ గురు అర్జున్ దేవ్ జీ అమరవీరుల దినోత్సవం, పంజాబ్. జూన్ 14 శుక్రవారం పహిలీ రాజా, ఒరిస్సా. జూన్ 15 శనివారం రాజా సంక్రాంతి, ఒరిస్సా. జూన్ 17 సోమవారం బక్రీద్. జూన్ 21 శుక్రవారం వట్ సావిత్రి వ్రతం, అనేక రాష్ట్రాలు. జూన్ 22 శనివారం సంత్ గురు కబీర్ జయంతి. జూన్ 30 ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. ఈ రోజుల్లో బ్యాంకులు పనిచేయవు. ఏదైనా పని ఉంటే ముందు రోజుల్లోనే చూసుకోవడం మంచిది.